తమా అందించో.
ఏంటిది కానీ
ఏంట్రా ఏంటా పని చేయటం? తొందర కానండి, మన పని అవుతుంది. కానండి.
ఈ ఏడు మనం పట్టిందల్లా బంగారం అయిందిరా. ఎకరాకి ముప్పై ఐదు బస్తాలు పై మాట మరి.
అట్ట పెద్దగారు మాకండ్రా, ఇట్టుకోళ్ళు పడతాయి.
బుల్లెబ్బాయి
అమ్మేడమ్మా, ఆంధ్రదేశం అన్నపూర్ణ అనిపించారు కదరా. ఏంటి మసూరా?
స్వర్ణమసూరి.
అది అందుకే గింజలు గిత్తల్లా కనిపిస్తున్నాయి. ఏయ్, ధాన్యం బస్తాలకి ఎత్తండిరా.
ఆగండి, ఇక నుంచి పంట మీకేమో
ఇయ్యరా, మరి నా బాకీ ఎలా తీస్తారా?
పంట పట్నంలో అమ్మి మీ బాకీ జమేస్తాం.
అమ్మేడమ్మా, పొలానికి గొర్రెయడానికి నా డబ్బు, విత్తనానికి నా డబ్బు, కూలీల కలుపుకి నా డబ్బు, పురుగుల మందుకు నా డబ్బు. ఏదో పంట చేతికి వచ్చిన తర్వాత ఇలా అడ్డం తిరుగుతారా?
డబ్బు మాకే ధర్మానికి ఇలా అప్పిచ్చారు.
అప్పు తీసుకున్నాం కదా అని బస్తా నూట యాభై కాడికి పదిహేను నాటి పాత రేటు జమేసుకుని ఇన్నాళ్ళు మమ్మల్ని దోచుకున్నారు.
బస్తాకి మూడు వందలు అయితేనే ధాన్యమే చేయండి.
ఒళ్ళు పొగరెక్కి కమ్యూనిస్ట్ మాటలు మాట్లాడతావురా? నోరెత్తావంటే చీరేస్తాను.
కమ్యూనిస్ట్ మాట కదండి, న్యాయం మాట్లాడుతున్నాం.
న్యాయం మాట్లాడడానికి నువ్వెవడివరా? ఏది న్యాయమో ఈ ఊరి సర్పంచ్ రామకోటి గారు చెప్తారు.
ఇటు గ్రామ సంక్షేమం, అటు రైతుల భద్రత, అటు రైతుల భద్రత, ఇటు గ్రామ సంక్షేమం. చి, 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 చి. నీ ముఖం చూస్తుంటే తిట్టాలనిపిస్తున్నాయి బుల్లెబ్బాయి. లేకపోతే మూడు వందలు చేసి వంట బస్తాని నూట యాభైకే నూకాలం చూస్తావా?
ఒకడమేంటి బావా, పదేళ్ళ నుంచి అదే రేటు చొప్పున.
ఏంటయ్యా రేటు? పదేళ్ల క్రితం మన ఊళ్ళో పావలాకే గెడ్డం గీసేవారు. మరి ఇప్పుడు వెళ్ళి పావలాకే గెడ్డం గీయను బొచ్చుతో కొడతారు. అసలు ఎవరయ్యా? ఎవరో రైతులు కాదయ్యా, మన దేశానికి ఎన్ని ముఖలంటోళ్ళు. వాళ్ళ ఉసురు మనకు తగిలిందంటే ఆడాడో అలా భూకంపం అది మన ఊళ్ళోనే వస్తుంది. అప్పుడు నువ్వు ఉండవు, నీ అప్పులు ఉండవు.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
చేసేదే ఉంది, నువ్వు నోరు మూసు కూర్చో. వాళ్ళు పట్టణం వెళ్ళి వాళ్ళు పంట అమ్ముకుని వచ్చి నీ బాకీ అనా పైసలతో సహా నీ మొఖాన్ని కొడతారు. మీరు వెళ్ళే పని చూసుకోండి.
సర్పంచ్ గారికి అర్ధాంతరంగా రైతుల మీద ప్రేమ పుట్టుకొచ్చింది.
అట్ట పుట్టకపోతే వాళ్ళకి మన మీద ఉన్న భయం భక్తి గిట్టిపోతాయి. ఏదో ఒక రోజున నీ మీదకి ఎగేసుకొచ్చినట్టే నా మీద కూడా ఎగేసుకొస్తారు. అందుకే ఎప్పుడైతే వాళ్ళు ఎదురు మాట్లాడటం మొదలెట్టారో మనం వాళ్ళకి ఎదురెళ్ళకూడదయ్యా. వాళ్ళకి తెలవకుండా మళ్ళీ వాళ్ళు లేవకుండా ఎగిరి ఎన్ను పూస మీద తన్నాలి.
నాకేం అర్థం కాలేదే.
నువ్వు తడిగుడ్డేసి కూర్చో, అంతా ఈ అగ్గిదేవుడే చూసుకుంటాడు.
చేతికొచ్చిన పంట నోటికి అందకుండా పోయింది. చేసిన అప్పులు అట్టగే ఉన్నాయి. ఉన్న పొలాలు కాస్త తాకట్టుకు వెళ్ళిపోతున్నాయి. అక్కి దేవుడా, మా రైతులు ఏం అన్యాయం చేశారయ్యా? వాళ్ళకింత గుండె కోత మిగిల్చావు.
తమరెందుకు బాబు బాధపడతారు? ఇదంతా మా కర్మ.
ఏడాది పొడుగునా రెక్కలు ముక్కలు చేసుకుని పండించిన పంటంతా మాడి మసి దరిద్రుడిపై దేవుడికి కూడా కనికరం ఉండదని నిరూపించింది. వెళ్ళొస్తాం బాబు.
వస్తాం బాబు.
వస్తాం బాబు.
వెళ్ళొస్తాం బాబు. వెళ్ళొస్తాం బాబు. వస్తాం బాబు. హాయ్.
బుల్లబాయ్, ఇక తడిగొడ్డేసి కూర్చోవయ్యా.
నిజంగానే తడిగుడ్డేసుకున్న సంబరంగా ఉంది బావా. ఆ అమ్మేడే అమ్మ, పొద్దెక్కి దిగే లోపల వాళ్ళ తలరాతలు మన చేతుల్లోకి వచ్చేటట్టు చేసావు. ఎలా జరిగింది బావా ఇదంతా?
ఎలాగే ఉండే రైతు సోదరులు కొంచెం ఆవేశపడుతున్నారా నాన్న, ఒకసారి వాళ్ళ పొలాలకి వెళ్ళి చూసిరా అన్న అంతే, అది కాల్చి వచ్చేసాడు.
ఎవరది?
నేనే ఆ రేచుక్కను నేనే, ఈ పగటి చుక్కను నేనే.
ఎవడు బావా ఈ దుప్పటి వీరుడు?
నీ పెళ్ళాం కంటే పుట్టినవాణ్ణి, నీ చేతి గోరుముద్దలు తిని ఇంతింత ఎదిగిన వాణ్ణి.
సుపుత్ర వంటరా బావా, మొత్తానికి నీ దారిలో నీ అల్లుని తయారు చేసేస్తున్నావు అన్నమాట.
అబ్బా,
అల్లుడా?
అవును బాబు.
కానీ కట్నం లేకుండా మా రామకోటి మావయ్య కూతుర్ని పెళ్లి చేసేసుకుంటానని సగం ముచ్చట పడిపోతున్నాడు పిచ్చి వేధవ.
మరి నువ్వేమన్నా
ఆ మనం నోరు పడగాలే కానీ మీ మావయ్య నీ కాళ్ళు
చెప్పు తీసి కొడతా. ఏ నాలుగు నోట్లు చేతిలో పడేసరికి నోటమ్మడ పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయే. అసలు నీ తాతకి నా తాకతికి మాగానికి బంజరు భూమికి ఉన్నంత తేడా ఉంది. చూడు నా కూతుర్ని డొంకల్లో కూలి కొంకలతో తిరిగేటట్టు కుర్ర సన్నాసికి చేయను.
అబ్బా.
నా కాబోయే అల్లుడు అమెరికాలో చదివినోడై ఉండాలి, అమెరికాలోనే ఉద్యోగం చేసేవాడై ఉండాలి.
అమెరికా అబ్బాయే కానక్కర్లేదయ్యా, అంగల కుదురువాడైనా బుద్ధిమంతుడై ఉంటే చాలు.
సరిగ్గా ఆ ముక్కే మీ చెవిలో వేద్దామని వచ్చానమ్మా.
ఏమిటి పంతులు ఆ పిచ్చి చూపులు నువ్వును? అమ్మాయి పైన ఉంది, ఏం భయం లేదు చెప్పు.
ఆ గ్యారంటీ తమరిస్తే చాలమ్మా. ఈ కుర్రవాడినాడు చూసారు, సరిగ్గా అంగల కుదురువాడే. చూడండి, చీకట్లో చూస్తే చిరంజీవిలా ఉంటాడు, వెలుతురులో చూస్తే వెంకటేష్లా ఉంటాడు, మధ్యాహ్నం చూస్తే మోహన్ బాబులా ఉంటాడు. టోటల్ గా డౌటే లేని సంబంధం అమ్మా.
చాలే ఆపవయ్యా నీ సొల్లు కబుర్లు నువ్వును. ఆ వంకాయలు పడాలి ఇట్లాంటి కబుర్లు చెప్పి చెప్పి వాళ్ళ కొంప ముంచావు. ఆ పెళ్లి కూతురు పెళ్ళైన తెల్లారే పక్కింటాడితో లేచిపోయిందంటరా.
అయ్యో పాపం.
మరి మాకిచ్చే సంభావన విషయంలో బేలలాడితే అలాగే అగౌరిస్తాయండి. అసలు ఈ సన్నాయి మేళం పున్నాగ శాస్త్రి చికెన్ శుద్ధిగా ముహూర్తం కనుక పెట్టాడంటే
శాస్త్రి, ముహూర్తం అంటున్నావు దేనికి?
తద్దంగమ్మా.
ఓరి నీ అమ్మ కడుపు కాలా, నీ పిరికితనం తగలయ్యా. సంబంధం తెచ్చిన దానికైనా ధైర్యంగా చెప్పచ్చుగా.
నువ్వు ఊరుకోమ్మా. చూడు సన్నాయి మేడం పున్నాగ శాస్త్రి, మొన్న కంకిపాడు సంబంధం తెచ్చినప్పుడు ఏమన్నాను?
అమ్మా టెంకి పాలు కొడతానారమ్మా.
మచిలీపట్నం సంబంధం తెచ్చినప్పుడు
విశాఖపట్నం వరకు తరివి తరివి కొట్టారమ్మా.
అమెరికా సంబంధం తప్ప ఆంధ్ర సంబంధం తేవద్దని చెప్పినా ఈ సంబంధం తెచ్చినందుకు నేనేం చేయాలి?
ఏం చేస్తారమ్మా? అమ్మో
నీ పిల్లక కత్తిరించి మా పని మనిషికి సవరం చేయిస్తా.
అమ్మో
ఏమిటే నీకు ఆ మిడిచిపాటు? నీకు నీ అబ్బకి ఇండియా మొగుడు పనికిరాడా?
పనికిరాడు, పనికిరాడు, పనికిరాడు అంతే.
పద్మ, నువ్వు ఇలా రెటమతం పోయి వచ్చిన సంబంధం వల్ల చెడగొట్టుకుంటే ఈ జన్మలో నీకు పెళ్లి కాదు.
నా పెళ్లి గురించి మీరెవరూ బెంగ పెట్టుకోనక్కర్లేదు. నాకు ఎలాంటి వాడిని తేవాలో, ఎవరు కావాలో నాన్నకి బాగా తెలుసు.
పిల్ల లక్షణంగా సినిమా స్టార్లా ఉంది కదరా, మరి సంబంధాలు ఎందుకు రావట్లేదు?
సంబంధాలు రాకు కదా, నా లెవెల్కి తగ్గట్టు అమెరికా సంబంధం దొరక్క. అంటే నువ్వు ఆవిలించే లోపు అమెరికా వెళ్ళొస్తావు కదా, నీ ఎరుకులో ఏదైనా సంబంధం ఉంటే నువ్వే చూడరాదు.
Hello, Krishnaprasad estate. ఏ రాఘవ, నేనయ్యా ప్రకాష్ రావుని. కొంచెం మీ బాస్ కనెక్షన్ ఇవ్వు.
సారీ సార్, ఆయన మార్నింగ్ ఫ్లైట్లో అమెరికా వెళ్ళారు, రావడానికి వన్ వీక్ పట్టదు.
ఓ అలాగా? నో నో నో, అర్జెంట్ ఏం లేదు, ఆయన వచ్చాకే కలుస్తాను.
ఎవరికినా ఫోను?
కృష్ణప్రసాద్ అని నా స్నేహితుడు కొడుకున్నాడు రా. అతను కూడా నాలాగే ఫారిన్ కంట్రీస్లో వ్యాపారం చేసి కోట్లు కోట్లు గడించాడు. అబ్బాయ గుణవంతుడు, అందగాడు. పిటి ఏంటంటే అతని తల్లిదండ్రులు ఇద్దరు రెండు సంవత్సరాల కిందటే యాక్సిడెంట్లో చనిపోయారు.
అంటే వెనక ముందు ఎవ్వరూ లేని కోటీశ్వరుడు అన్నమాట. ఎవరెవరెవరే మా పద్దమ్మని చేసుకుంటాడేమో అడగరాదు.
అమ్మాయి ఫోటో చూస్తే తప్పకుండా ఒప్పుకోవచ్చు. పైగా మంచి సాంప్రదాయమైన కుటుంబంలో పిల్లని చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు.
మరైతే ఆలస్యం ఎందుకు?
ప్రస్తుతం అతను అమెరికా వెళ్ళాడా. ఒక పని చేయి, అమ్మాయి ఫోటో ఇక్కడే ఉంచి వెళ్ళు. అతను అమెరికా నుంచి తిరిగి రావడంతో వివరాలని మాట్లాడి మనం. ఓకే.
ఒరే రావుడు, అమెరికా అన్నావు, అబ్బాయి అన్నావు, రోజులు గడుస్తున్నాయి గాని కుర్రా రాడేరా?
వస్తాడే వస్తాడే. అదేమన్నా మన ఊరు పక్కన ఉన్న ఆత్కూరు అనుకుంటున్నావా? అమెరికా తలుచుకోగానే ప్రత్యక్షం అవటానికి. అయినా ఈ మధ్యన అసలు నీ నోటికి మన పంచాయతీ మైక్కి తేడా లేకుండా పోతుంది. ఆ ఒత్తులు చేసుకోవడం మానేసి ఊరంతా టంకేసి వదిలేసావు. నేను అడుగు బయట పెడతాం ఆలస్యం. ఏమంటే మీ అమ్మాయి పెళ్ళంటకా అమెరికాలో ఎప్పుడు వస్తున్నాడు అని ఫారెన్ కోళ్ళలాగా జనం ఒకటే రొద.
సార్ టెలిగ్రామ్.
అదిగో శుభవార్త రానే వచ్చేసింది. అందులో ఏం రాసిందో ఒకసారి చదువు.
మీ అమ్మాయి కృష్ణప్రసాద్కి నచ్చిందట.
రేపు పెళ్లి చూపులకి కారులో బయలుదేరి వస్తున్నారట. మెయిన్ రోడ్ కాడికి వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోమని రాశారు.
ఏమంటే అసలు వస్తాడంటారా? ఎరా ఆ కుర్రాన్ని ఒకసారి చూసామంటారా అని అడిగావు కదా, వస్తున్నాడు చూసుకోండి. ఆకులాంటి కుర్రాడు, ఆయన చూడాలంటే మన ఆరు కళ్ళు చాలు. అమెరికా అల్లుడు. ఆపండి ఆపండి, చెప్పింది చెవికొచ్చింది కదా. ఫారెన్ కారు ఆపడితే చాలు, మీరు తాగింది దిగేదాకా అయ్యాలి ఎందులో.
హాయ్.
ఆ అల్లుడు గారు కారు దిగి దెక్క ముందే ఎగబడయ్యాలి దండలో. నువ్వు శక్తి ఈజీలు కొట్టావు ఏంట్రా?
అటగే అయ్యగారండి, మా పప్ప అన్నగారు వచ్చేస్తుందండి.
ఈడెవడు?
అంకుల్
ఓరి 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 ఓరి, నువ్వంటారా సుబ్బారాయుడు? ఏంట్రా బుడబుక్కలేసం?
వాట్ బుడబుక్కల వేషమా? ఎంటీవీ స్టైల్ అంకుల్. విదేశాల్లో ఇప్పుడు ఇదే లేటెస్ట్ ఫ్యాషన్.
ఓర్రకాకిలాగా బూళ్ళెట్టుకు తిరగటం అలవాటయ్యి నీకు ఆడికి మాకి తేడా కూడా పోతుంది.
అబ్బో,
శుభమాని పెళ్లి కొడుకు కోసం ఎదురు చూస్తా ఉంటే శనిగాళ్ళగా ఈడు దాపరిచాడేంటండి?
పెళ్లి కొడుక పదహారు పడుతు బాయి నేను ఇక్కడ ఉండగా ఇంకో పెళ్లి కొడుకుతున్నాను.
ఏనానా నువ్వు పడుచు బాయివా?
యా అబ్బా,
నీ అబ్బా, నీ అవతారం చూస్తే ఎవడు నిన్ను హోటల్లో బాయిగా కూడా పెట్టుకోడరా. అయినా నా పద్దమ్మని నీలాగా తెరణాల్లో చంపడేసిన కాయలు అమ్ముకునేవాడికి ఇవ్వను, రాజాలాంటి అమెరికా కుర్రోడికి ఇస్తా.
అన్యాయం. పద్మావతి నాకిచ్చి పెళ్లి చేస్తానని మా మమ్మీకి మాటిచ్చావా లేదా?
ఇచ్చారా?
అయ్యో,
ఎప్పుడు? నువ్వెంతున్నప్పుడు. నువ్వు పెద్దయి ఇట్ట పోరం బోకం అవుతావు తెలవక.
పూరం పోకు పెట్రోల్ బంకు, ఇచ్చిన మాట మాటే. పద్మావతి నాకిచ్చి పెళ్లి చేయాల్సిందే నువ్వు.
సర్లేరా, తోడు పెళ్లి కొడుకులాగా పడుంది కానీ
తోడు పెళ్లి కొడుక నీ కంటికి అబ్బాయి సువాయిగాళ్ళగా కనిపిస్తున్నాను నేను. చూస్తా ఈ పెళ్ళలా జరుగుతుందో నేను చూస్తా.
ఏడ్చావు.
ఇదిగో అప్ టు క్లైమాక్స్ ఇక్కడే ఉంటా. నీ అబ్బా పదరా.
అల్లుడు గారు వస్తున్నారు. మీరు దండలేండి. రే మీరు వాయించండి రా, వాయించండి.
బాబు.
ఓ.
బాబు, నువ్వు మాట్లాడే భాష ఏంటి?
ఓ బైదీ బై, నేను దుబాయ్లో ఉన్నాను అనుకున్నాను, ఇండియాలో కదూ. ఆ ఏమిటి టెన్షన్ గా ఎవరి కోసం వెతుకుతున్నారు?
అల్లుడు గారి కోసం.
ఐసి కృష్ణప్రసాద్ గారు మీకు ఎదురు రాలేదా?
ఎదురు రాలేదా? ఏం బాబు, నీకు మేమేమన్నా సంకల్లో చేతులు కట్టుకున్న వాళ్ళ కనపడుతున్నావా, లేక మా కళ్ళు ఏమైనా కాకులు కొట్టేసింది అనుకుంటున్నావా? అరగంట నుంచి ఆయన కోసమే ఎదురు చూస్తున్నావా? ఎదురు రాలేదని అడుగుతా. అయినా ఆయన వస్తే ఈ కారులో నుంచి కదా దిగాల్సింది.
ఐసి అక్కడే మీరు పొరపడ్డారు. దారిలో వస్తుంటే కారు చెడిపోయింది, నన్ను రిపేర్ చేయించుకు రమ్మన్నారు. ఆయన అడ్డదారిలో తిరుపల్లి వెళ్ళిపోయారు.
బాబు, ఏ ఊరు అనుకుని ఏ ఊరు వెళ్ళాడో. ఇదిగో నువ్వు ముందు కారు పోనీ మన ఇద్దరు వెళ్దాం.
మమ్మీ, నీ ఆత్మకు శాంతి లేదు. పద్మావతిని నాకిచ్చి పెళ్లి చేస్తానని ఇప్పుడు వాడెవడో పెళ్లి చూపులకు వస్తున్నాడు, వాడికిచ్చి పెళ్లి చేస్తున్నారు. Mummy, you come down down.
అబ్బాయ్ బాధపడకురా, నేను పైకి వెళ్ళిన తర్వాత మీ అమ్మకు నచ్చ చెప్తాగా.
పడతా. అరే నువ్వెప్పుడు పైకి వెళ్ళేది, ఎప్పుడు నచ్చ చెప్పేది? దుక్కలా ఉన్నావు, మరో పదేళ్ళు ఉంటావు. Mummy, you don't wait, come down, come on.
తప్ప పదండి పదండి.
అయ్యో
మంగళహారతి గై కొనరే గౌరీ మంగళహారతి గై
అయ్యి అల్లుడు గారు అచ్చం మా ఆయన గారులానే ఉన్నారే.
ఆయన గారిలా కాదు, ఆయన గారినే. అల్లుడు కనపడక నేను అల్లాడిపోతుంటే కొంత మంగళహారతులు పాడుతున్నారే. మంగళహారతులు
ఏమైందండి?
ఏమవుద్ది? ఈ దిక్కుమాలిన కారికి రిపేర్ వచ్చి ఆగిపోయిందంట. ఎవడో తలమాసినోడు చెప్తే ఆయన గారు శాలకడ్డం పడి పరిగెత్తుకొచ్చాడంట.
వచ్చిన వాడు ఎక్కడికి వెళ్ళాడంట్రా?
పంచాయతీ మైకు కదా, ఊళ్ళోకి వెళ్ళారు. తప్పని తప్పని ఈ ఆరమ్మో కొట్టు తప్ప. అసలు ఈ ఊరే తెలియనోడు నా ఇంట్లో కెట్టరాగలడబ్బా. బయటే ఉన్నాడు. బయట ఉన్నోడైతే ఇందాకే నాకు కనపడాలి కదా, ఇంట్లోనే ఉండి ఉంటాడు.
అంకుల్, చిన్న డౌట్.
ఏంటది?
అల్లుడు గారికి ఆంధ్ర మ్యాప్ లో సిరిపల్లి ఎక్కడుందో తెలియక అమెరికా చెక్కిచ్చాడావు.
అప్పిగా
అప్పిగా
అయ్యా
శుభం పలకరా మంకెన్నా అంటే పెళ్లి కూతురు మొండేది అన్న అంట.
ఎందుకంటే అతన్ని కొడతారు? మీ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నేనున్నాను కదా. ఇందులో కృష్ణప్రసాద్ గారి ఫోటోలు ఉన్నాయి, చూడండి. సెర్చింగ్ మొదలు పెట్టండి.
అడ్డడ్డడ్డడ్డడ్డే ఎట్టున్నారా
ఎండలుగా ఉన్నారండి.
ఏమండి ఏమండి ఏమండి, నేను ఒకసారి చూస్తాను. ఆహా, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. అల్లుడు గారిని చూస్తే ముద్దొస్తున్నారు కదండి. నిజంగా మీరు చెప్పినట్టు మంచి అందగాడే. ఏ ఆడపిల్ల చూసినా మనసు పారేసుకోవాల్సిందే కదండి.
మరే నువ్వు కాబోయే అత్తగారివి, బాగున్నాడు అంటే చాలు.
నన్ను కూడా ఒకసారి చూడండిరా.
చూడటమేంటమ్మా, ఈ విషయం నువ్వు పంచాయతీ మైక్లో టామ్ టామ్ చేసుకోవచ్చు.